రాహుల్ గాంధీ ఆటో ఎక్కిండు, ఆటోలు కడుపు మీద కొట్టిండు సార్ రాహుల్ గాంధీ. అజరుద్దీన్, రాహుల్ గాంధీ ఇద్దరు కలిసి కట్టారు.
అజరుద్దీన్ కూర్చున్నాడు పక్కన, ఇద్దరు కలిసి ఎక్కిరా?
అజరుద్దీన్ కూర్చుండు, ఇద్దరు కలిసి రాహుల్ గాంధీ జూబ్లీహిల్స్లోనే ఇద్దరు కలిసి కూర్చున్నారు. ఆటోలో కూర్చొని ఆటోలు కుటుంబంకు మొత్తం నాశనం చేసిరు.
మరి ఆ జూబ్లీ హిల్స్లోనే ఇలా మోకా వచ్చింది మీకు.
100% సార్. ఒక్క నేనైతే 10 రోజు ఇంకో ఎలక్షన్ దాకా కంపల్సరీ బండి ఆపుతా. 2 సంవత్సరాల నుంచి ఏం లేదు కానీ ఇంకా 10-15 రోజు ఎలక్షన్ దాకా బండి ఆపుతా. ఆపి ప్రతి ఒక్కరికి అందరికి ఫ్రీ ఆటోలో తీసుకెళ్ళి ఒక్కొక్కరికి 10-10 ఓట్లు వేపిస్తా. ఒక్కటి కూడా అంటే అన్ని నా బిల్డింగ్లో ఎంతమంది కిరాయికున్నా అందరు తీసుకెళ్తా, ఫ్రీలో తీసుకెళ్తా సార్. ఫ్రీ సర్వీస్ చేస్తా ఎలక్షన్లో, ఇంత కంపల్సరీ చేస్తా సార్. రాహుల్ గాంధీ ఆటో ఎక్కిండు, ఆటోలు కడుపు మీద కొట్టిండు సార్ రాహుల్ గాంధీ. అజరుద్దీన్, రాహుల్ గాంధీ ఇద్దరు కలిసి కట్టారు.
అజరుద్దీన్ కూర్చున్నాడు పక్కన, ఇద్దరు కలిసి ఎక్కిరా?
అజరుద్దీన్ కూర్చుండు, ఇద్దరు కలిసి రాహుల్ గాంధీ జూబ్లీహిల్స్లోనే ఇద్దరు కలిసి కూర్చున్నారు. ఆటోలో కూర్చొని ఆటోలు కుటుంబంకు మొత్తం నాశనం చేసిరు.
మరి ఆ జూబ్లీ హిల్స్లోనే ఇలా మోకా వచ్చింది మీకు.
100% సార్. ఒక్క నేనైతే 10 రోజు ఇంకో ఎలక్షన్ దాకా కంపల్సరీ బండి ఆపుతా. 2 సంవత్సరాల నుంచి ఏం లేదు కానీ ఇంకా 10-15 రోజు ఎలక్షన్ దాకా బండి ఆపుతా. ఆపి ప్రతి ఒక్కరికి అందరికి ఫ్రీ ఆటోలో తీసుకెళ్ళి ఒక్కొక్కరికి 10-10 ఓట్లు వేపిస్తా. ఒక్కటి కూడా అంటే అన్ని నా బిల్డింగ్లో ఎంతమంది కిరాయికున్నా అందరు తీసుకెళ్తా, ఫ్రీలో తీసుకెళ్తా సార్. ఫ్రీ సర్వీస్ చేస్తా ఎలక్షన్లో, ఇంత కంపల్సరీ చేస్తా సార్.